పోస్టల్ బ్యాలెట్లపై హైకోర్టు ఇచ్చిన తీర్పులో జోక్యానికి Supreme Court నిరాకరించింది. పోస్టల్ బ్యాలెట్పై గెజిటెడ్ ఆఫీసర్ సంతకం ఉంటే చాలని, సీలు హోదా అవసరం లేదని ఈసీ ఇచ్చినటువంటి ఉత్తర్వులను వైసీపీ సవాల్ చేసిన నేపథ్యంలో సుప్రీం నిర్ణయం ఆసక్తికరంగా మారింది ఇప్పుడు. అయితే వాదనల తర్వాత జోక్యానికి కోర్టు నో చెప్పింది. జూన్ ఒకటిన హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను వైసీపీ సుప్రీంలో సవాల్ చేయడంతో జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం విచారణ జరిపింది. ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత ఎలక్షన్ పిటిషన్ దాఖలు చేసుకోవచ్చని పిటిషనర్కు తెలిపింది కోర్టు. ఇవాళ సుప్రీంకోర్టులో వైసీపీ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. అయితే పోస్టల్ బ్యాలెట్లపై రూపొందించిన నిబంధనలను మార్చుతూ మే ముప్పైన ఈసీ సర్క్యులర్ జారీ చేసిందని, నిబంధనల్లో సడలింపు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే పరిమితం చేసిందని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయితే సర్క్యులర్ ప్రకారం ఫామ్ థర్టీన్ ఏపై అటెస్టింగ్ ఆఫీసర్ సంతకం ఉంటే సరిపోదని పేర్కొన్నారని, అయితే పేరు, హోదా, సీల్ కూడా అవసరం లేదని చెప్పడం సరికాదని అభ్యంతరం తెలిపారు. ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోబోమంటూ హైకోర్టు చెప్పడం సరికాదని, ఈ ప్రక్రియకి దోహదం చేసే అంశాల్లో పిటిషన్స్ ని విచారణకు తీసుకోవచ్చని చెప్పారు. దీనిపై వాదనల తర్వాత జోక్యానికి సుప్రీం నిరాకరించింది.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ సమత ఇళయరాగం జూన్ ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.